అది విషయం.
గురుగారు, అలాగే ఇంట్లో ఎవరన్నా గర్భిణీలు ఉన్నప్పుడు వాళ్ళ తరపున మామూలుగా ఇంట్లో అమ్మ కానీ లేకపోతే వదిన ఇలా వ్రతం చేసుకోవచ్చు అంటారా?
మీరు చేసుకోవద్దని ఎవరు చెప్పారు? ఎవరైనా పండితుల వారు చెప్పారా? అలా చేసుకో.
లేదు.
రేపు డెలివరీ అన్నప్పుడు కూడా, రేపు డెలివరీ అన్నప్పుడు ఈవిడ వరలక్ష్మి వ్రతం వస్తే నిండు గర్భిణి కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు.
ఓకే.
నిండు గర్భిణి కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. చాలామంది చేసుకోవద్దని చెప్తారంటే ఇక్కడ కారణం ఒకటి చెప్తాను, సైంటిఫిక్గా చెప్తాను మీకు. అమ్మాయి నిండు గర్భిణి కదా, వంగడం లేవడం వల్ల ఇబ్బంది పడతాడేమో, లోపల ఉండేటువంటి శిశువుకి ఏమైనా ఇబ్బంది అవుతున్న భావన అక్కర్లేదు. ఎటువంటి ఇబ్బంది కాదండి. శిశువు హాయిగా ఉంటాడు, బ్రహ్మాండంగా పట్టుచీర కట్టుకోవచ్చు, మంచిగా నగలు వేసుకోవచ్చు, బంగారు గాజులు బ్రహ్మాండ గాజులు వేసుకోవచ్చు, మట్టి గాజులు వేసుకోవచ్చు, హాయిగా అమ్మాయి దీపం వెలుగుతూ అని పూజ చేయొచ్చు. కాకపోతే చీరలు జాగ్రత్త పెట్టుకోవాలి, ఎందుకంటే గర్భిణి హఠాత్తుగా లేవదు కాబట్టి కొబ్బరికాయ కొడుతున్నప్పుడు జాగ్రత్త కొట్టాలి. ఒకవేళ పొరపాటున కొబ్బరికాయ కొట్టినప్పుడు వేలు అందులో ఇరుక్కుందనుకోండి, అదొక లేనిపోని సమస్య వస్తుంది కాబట్టి కొబ్బరికాయ కొట్టొద్దని అటువంటివి చెప్తారు తప్ప, నిండు గర్భిణి రేపు డెలివరీ అన్నప్పుడు ఇవాళ వ్రతం వస్తే తప్పకుండా చేసుకోండి, మీకు మంచిదే, శుభం జరుగుతుంది. మంచి శిశువు, ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పుట్టే అవకాశం ఉంటుంది, శుభం జరుగుతుంది.
నిండు గర్భిణి వ్రతం చేసుకోవచ్చు అని చెప్పారు. గర్భిణి టెంపుల్కి వెళ్ళకూడదు అని అని చెప్తూ ఉంటారు కదా.
ఎవరు చెప్పారు? అన్ని అబద్ధాలు. అయితే అక్కడ ఎందుకు వెళ్ళొద్దు చెప్తాను మీకు నేను.
అవును. ఉమ్.
దేవాలయాలలో కొంతమందికి అమ్మవారు వచ్చిందని, అయ్యవారు వచ్చిందని ఒక రకమైన అంటే భావోద్వేగాలతో కూడినటువంటి వాతావరణం ఉంటుంది.
అవును. ఉమ్.
కొంతమందికి అమ్మవారు చూడగానే అమ్మా తల్లే అని చెప్పి గట్టిగా అరుస్తుంది వారు, కేకలేసే ఉంటారు.
ఉమ్.
కొంతమందికి స్వామివారు మీదికి వస్తున్నట్టుగా చెప్తుంటారు.
అవును.
ఇలా వాళ్ళు మీదికి వచ్చినప్పుడు వాళ్ళు కంగారు పడి వీళ్ళకి మానసికమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి కొంతమంది అక్కడ బండి పూజ చేస్తున్నప్పుడు గుమ్మడికాయ కొడతాడు.
ఉమ్.
ఆ గుమ్మడికాయ కొట్టడం అనేది మంచిది కాదు, ఎందుకంటే బలి అది.
ఓకే.
రెండవది, మధ్యాహ్న సమయంలో ఆ గుడికి వెళ్ళినప్పుడు అబ్బాయి బలిపీఠాల మీద నైవేద్యం పెడతారు, బలి పెడుతుంటారు.
అవును.
ఆ బలి కూడా చూడకూడదు.
ఉమ్.
కాబట్టి అమ్మాయిని గర్భిణీ స్త్రీని అక్కడ వెళ్ళొద్దంట. అంటే బలి చూడడము, అలాగే పూర్ణావతి లాంటివి దగ్గరికి వెళ్ళకుండా ఉండడానికి.
ఓకే.
ఎందుకంటే పూర్ణావతి ఎందుకు వెళ్ళొద్దండి చాలామంది అడుగుతారు. అంటే పూర్ణావతిలో జ్వలము ఎక్కువగా ఉంటుంది, జ్వాల ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఆ టైంలో గబక్కన అమ్మాయి వెనక్కి పరిగెట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడ పూర్ణావతి దగ్గర అమ్మాయి ఉండొద్దని. అక్కడ గుమ్మడికాయ కొడతారు, పూర్ణావతి అయిపోయి గుమ్మడికాయ కొడతారు.
ఓకే.
మళ్ళీ గుమ్మడికాయ అనేది బలి ప్రధానం కాబట్టి ఆ బలులని చూడకూడదు. కొంతమంది బ్రాహ్మణుల్లో ఉపనయనం జరుగుతుంది, ఉపనయనం.
అవును.
ఆ ఉపనయనంలో కొన్ని మంత్రాలు వస్తాయి, ఆ మంత్రాలు గర్భిణీ స్త్రీ వినకూడదు.
వినకూడదు. ఉమ్.
కాబట్టి అక్కడ ఆడపిల్లని కొన్ని కొన్ని విషయాలకు వెళ్ళొద్దని చెప్పి తప్ప గుడికి వెళ్ళొద్దని లేదు. హాయిగా మీరు తొమ్మిదిన్నర పదింటికి వెళ్ళండి, హ్యాపీ గుడికి వెళ్ళొచ్చు. అక్కడ ఏమైనా భావోద్వేగంతో అమ్మవారు వచ్చింది నా మీదకి, అయ్యవారు వచ్చిందని చెప్పేసి కొంచెం చేతులు కర్పూరం వేసుకొని తిప్పుతూ ఉంటారు. అవి చూసినప్పుడు మనసు కొద్ది వికలమయ్యి అమ్మాయికి ఏదైనా జరుగుతుంది అంటే లోపల శిశువు చిన్న అంటే చిన్న చిన్న విషయాలు కూడా లోపల ఇబ్బంది పడే అవకాశం ఉండవు.
ఉమ్. అబ్జర్వ్ చేస్తూ. ఉమ్.
కాబట్టి అలాంటివి ఈ తల్లి గబక్కన ఏదైనా ఇబ్బంది పడితే శిశువు మీద ప్రమాదం చూపిస్తుంది కాబట్టి, ప్రభావం చూపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని వెళ్ళొద్దని చెప్తారు తప్ప ఇంకే విషయం అక్కడ లేదు. హాయిగా వెళ్ళవచ్చును, ఆనందంగా అక్కడ దైవ దర్శనం చేసుకోవచ్చు.